వృషభరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా క్రోధి నామ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మనం ఈ వీడియోలో చూద్దాం. వృషభరాశి అనగానే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనే అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8గా ఉంది. రాజ్యపూజ్యం 7, అవమానం 3గా ఉంది. గురువు మే 1 వరకు 12న లోహమూర్తిగా ఉండడము, వ్యవహారాలన్నింటిలో కూడా వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా రజతమూర్తిగా ఉండడం వలన ప్రయత్నాలు ఎక్కువ అవడం, ఫలితాలు తక్కువ అవడం అనేది మనం చూస్తాం. మరి శని గ్రహాన్ని చూసినట్టయితే 10న తామ్రమూర్తిగా ఉన్నాడు. కొద్దిపాటి నష్టంతో అన్ని పనులు నెరవేరడానికి ఆస్కారం ఉంది. రాహువుని గమనించినట్టయితే 19న సువర్ణమూర్తిగా ఉన్నాడు. అన్ని రంగాలలో కూడా శుభాధిక్యత అనేది మీకు పెరుగుతుంది. కేతువు సంవత్సరం అంతా 5న సువర్ణమూర్తిగా ఉన్నాడు. అయిన వారితో ఆర్థికపరమైనటువంటి చికాకులు, స్వల్ప విరోధాలు అనేవి పెరుగుతాయి. మరి చైత్రమాసం గమనించినట్టయితే బుధుడు, శుక్రుడు, రాహువు శుభులుగా ఉన్నారు. అలాగే ఏప్రిల్ వరకు కూడా రవి శుభుడు, ఏప్రిల్ వరకు కుజుడు అర్ధశుభుడుగా ఉండడము, ఇలాంటి ఫలితాన్ని మనం గమనిస్తాం. మరి ఈ గురువు యొక్క అర్ధశుభత్వం వల్ల కూడా వ్యవహారాలలో పరస్పర అవగాహన అనేది కుదరడం, ఆధ్యాత్మిక చింతన పెరగడం అనేది మనం గమనిస్తాము. ఉద్యోగస్తులకు అభివృద్ధి పరంగా ఉంటుంది. విద్యార్థులు అనవసరమైన విషయాలపైన దృష్టి పెట్టకుండా ఉంటే జాగ్రత్త మంచిది. గృహంలో మార్పులకు చేర్పులకు ఇది తగిన సమయం అని చెప్పచ్చు. వివాహాది శుభకార్యాలకు విఘ్నాలు ఎక్కువగా ఉంటాయి. నిద్రలేమి వలన ఇబ్బంది పడతారు. మరి వైశాఖ మాసంలో శుక్ర రాహువులు శుభులు, అలాగే కుజుడు కానీ గురువు రవి ముగ్గురు కూడా అర్ధశుభులుగా ఉన్నారు. మరి కొన్ని సమస్యలు పరిష్కారం అవడానికి ఈ సమయంలో ఆస్కారం ఉంది. మార్కెటింగ్, పర్యాటక రంగాల వారికి పదోన్నతి అనేది కలుగుతుంది. కొన్ని సౌకర్యాలను అనుభవించగలుగుతారు. ఆకస్మిక ధన లాభాలకు అవకాశం ఉంది. మరి అప్పులు వసూలు చేయడంలో మీరు నైపుణ్యాన్ని చూపిస్తారు. సంతాన అభివృద్ధికై చేసేటువంటి వ్యయము సత్ఫలితాలను ఇస్తుంది. మరి జ్యేష్ఠ మాసంలో చూస్తే శుక్ర రాహువులు, అలాగే గురు రవులు కూడా మీకు శుభులుగా ఉన్నారు. బుధుడు అర్ధశుభుడు. అలాగే మిగతా గ్రహాల యొక్క శుభత్వం వల్ల కూడా వైద్యులకి, లాయర్లకు పదోన్నతులు లభించడం, మంచి గౌరవాదులు లభించడం జరుగుతుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా మారుతాయి. ఇంజనీర్లకు కానీ కాంట్రాక్టర్లకు కానీ బిల్లుల వసూళ్లు అన్నీ కూడా ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంది. మరి ఫైనాన్స్ కంపెనీల పరిస్థితి చూస్తే అయోమయంగా ఉంటుంది. విద్యార్థులకు అసంతృప్తి పెరుగుతుంది. ఆషాఢ మాసం గమనించినట్టయితే శుక్ర రాహువులు, అలాగే గురువు రవి శుభ అర్ధ శుభత్వాల వలన మీకు. అలాగే కుజుడు మీకు జూలై వరకు కూడా అర్ధశుభుడుగా ఉన్నాడు. మరి ఇతరుల జోక్యం వల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా వాయిదా పడడానికి ఆస్కారం ఉంది. వాహనం నడిపేటప్పుడు కొంత మెలకువతో ఉండాలి. ఉద్యోగులకు ఒక వార్త ఎంతో శుభాన్ని ఇస్తుంది. ఏజెంట్లకు కానీ, బ్రోకర్లకు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ శుభదాయకంగా ఉంటుంది. అలాగే నిర్మాణ పథకాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. జలవృత్తుల వారికి మాత్రం చాలా అనుకూలమైన కాలంగా చెప్పచ్చు. మరి శ్రావణ మాసాన్ని గమనించినట్టయితే శుక్ర రాహువులు, రవి, గురువు వీళ్ళంతా కూడా శుభులుగా ఉన్నారు. మరి కుజుడు అలాగే గురువు అర్ధశుభుడు, అలాగే కుజుడు అర్ధశుభుడు. స్పెక్యులేషన్ పైన ఆసక్తి పెరుగుతుంది. ఇతర వ్యవహారాలలో తలదూర్చడం వలన మాట తప్పకపోవచ్చు. కోర్టు వ్యవహారాలు అనుకూలించవు. సోదర సోదరీమణులతో మీరు మెలకువగా వ్యవహరించాలి. హామీలు ఉండడం అస్సలు మంచిది కాదు. భాగస్వాముల మధ్య విభేదాలు తలెత్తడానికి ఆస్కారం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. మరి భాద్రపద మాసం చూస్తే రాహువు శుభుడిగా ఉన్నాడు. అలాగే శుక్రుడు, గురువు కూడా అర్ధశుభత్వాన్ని కలిగి, రవి సెప్టెంబర్ వరకు కూడా అర్ధశుభత్వాన్ని కలిగి ఉన్నాడు. తీర్థయాత్రలు అనేవి చేస్తారు. సంతానానికి ఆర్థిక పరంగా మీకు అభివృద్ధి ఉంటుంది. రాజకీయ నాయకులు కొన్ని విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యవసాయదారులు అధికంగా శ్రమించాల్సి ఉంటుంది. మరి ఆశ్వయుజ మాసాన్ని గమనించినట్టయితే రాహువు, కుజుడు, బుధుడు శుభులు, గురువు అర్ధశుభుడు, రవి అర్ధశుభుడు. మరి ఏ పని ప్రారంభించడానికైనా కూడా ముందు అయిన వారి సలహాలు తీసుకోవడం వల్ల మీకు లాభకరంగా ఉంటుంది. అనుకున్న పనులు కొంత ఆలస్యంగా అయినా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యములు నిర్ణయమవుతాయి. ధన వ్యయము ఎక్కువగా ఉండొచ్చు. అయినప్పటికీ అది శుభకార్యాల కోసం అవడం వలన మంచిదే. కార్తీక మాసం చూస్తే కుజ రాహువులు శుభులు, గురువు శుక్రుడు అర్ధశుభులు. మరి క్రీడలపైన, కళలపైన ఆసక్తి ఎక్కువ అవుతుంది. రత్నాలు, బంగారము, వెండి వస్త్రాల వ్యాపారస్తులకు, చిన్న తరహా పరిశ్రమలు చేసే వాళ్ళకి, చేతి పని వృత్తుల వాళ్లకు చక్కటి పురోభివృద్ధి ఉంటుంది. మరి ట్రాన్స్పోర్ట్ రంగంలో వారికి కొంత ఆందోళనకరంగా ఉంటుంది. స్టేషనరీ, ప్రింటింగ్ రంగాల వారికి మాత్రం అనుకూలమైన కాలంగా చెప్పచ్చు. మరి మార్గశిర మాసం చూసినట్టయితే కుజ, శుక్ర, రాహువులు శుభులు, గురువు మరియు ఇతర గ్రహాలు అర్ధశుభులు. విద్యార్థులు అనవసరమైన విషయాలపైన దృష్టి పెడతారు. అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. వివాహాది శుభకార్యాలు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. ఉద్యోగులకు అభివృద్ధికరంగా ఉంటుంది. మరి గృహంలో మార్పులు చేర్పులకి ఇది తగిన సమయంగా చెప్పచ్చు. ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. ఆరోగ్యము సంతృప్తికరంగా ఉంటుంది. మరి పుష్యమాసాన్ని గమనించినట్టయితే రాహువు, కుజుడు శుభులు, అలాగే బుధుడు, గురువు అర్ధశుభులు. మరి వాహనం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాయిదా పడడానికి ఆస్కారం ఉంది. మరి స్పెక్యులేషన్ చేసే వాళ్లకు ఆందోళనకు గురి అవుతారు. నిరుద్యోగులకు సదావకాశాలు లభించినప్పటికీ వాటిని మీరు సద్వినియోగం చేసుకోలేకపోతారు. చింతపండు, ఎండుమిర్చి, పసుపు, కారము ఇలాంటి వ్యాపారస్తులందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది. తోటల పెంపకంలో ఉన్న వాళ్ళకి చికాకులు తప్పకపోవచ్చు. మాఘమాసంగానే శుక్ర రాహువులు శుభులు, అలాగే బుధుడు, గురువు అర్ధశుభులు. మరి రవి అర్ధశుభుడు.
ఇలాంటి శుభత్వాన్ని గమనించినట్టయితే సత్కాలం ఆసన్నమైందని చెప్పచ్చు. మరి ఆత్మీయుల నుండి మీరు శుభవార్తలు వింటారు. కావలసిన ధనము సకాలంలో అందడం వలన ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఒక కొలిక్కి రావడం, ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు అధిక శ్రమ ఉన్నప్పటికీ కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. మరి ఫాల్గుణ మాసంలో బుధ, శుక్ర, రాహువు అందరూ కూడా శుభులుగా ఉన్నారు. గురువు అర్ధశుభుడుగా ఉన్నాడు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు శుభ ఫలితాలను పొందుతారు. వస్త్ర విలాస వస్తువుల వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. సినీ కళాకారుల రంగాల వారికి గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఎదురు చూస్తున్నటువంటి గొప్ప స్థానాన్ని మీరు పొందగలుగుతారు. విశేషమైనటువంటి ఖ్యాతిని గడిస్తారు. రాజకీయ రంగంలో వారు కొత్త ఉత్సాహంతో మీరు ముందుకు సాగుతారు. మరి ఈ రాశి వారు నిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేయడము, అలాగే నారాయణ స్తోత్రాన్ని పఠించడము, ఓం నమో వాసుదేవాయ లేదా ఓం నమో నారాయణాయ అన్న మంత్రాల పఠనము వలన సత్ఫలితాలు పొందుదురుగాక.